శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథల సంపుటి నుంచి ఉత్తరీయం ఇస్త్రీ అనే సరదా కథతో మీ ముందుకొచ్చేశాను. మా ఇంట్లో మేమంటే అందరికీ అలుసే. అయ్యో చిన్నపిల్లలు మనకింత చాకిరీ చేసి పెడుతున్నారు అనే అభిమానమైనా లేదు. చీటికి మాటికి విసుక్కోవడం, దొరికితే ఓ దెబ్బ వేయడం. వాళ్ళకి మేడ మీద పేకలాడుకునే పని ఉందనుకోండి, మమ్మల్ని అందరినీ కింద ఉంచి పైకి వచ్చారో కాళ్ళు విరగ్గొడతామంటారు. కింద ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి వాళ్ళతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాల్సి వస్తే మమ్మల్ని అందరినీ పైకి తోలేసి కిందకి దిగితే కాళ్ళు విరగ్గొడతాం అంటారు. ఎంత పెద్దవాళ్లైనా ఇంత నిరంకుశత్వాలు భరించడం కష్టం బాబూ. అందుకే అన్నీ మనసులో ఉంచుకుని బదులు తీర్చుకుంటూ ఉంటాం సమయం చూసి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా తాతయ్య గారు మమ్మల్ని పిలిచి, నా ఉత్తరీయం ఇస్త్రీ చేయించుకురండి, రెండంచులు పైకి రావాలి, పటంలా ఉండాలి అని చెప్పి గంజి పెట్టి నించోబెట్టిన ఉత్తరీయం ఇచ్చారు. ఆ ఉత్తరీయం అలా ఇస్త్రీ చెయ్యాలంటే పావలా అడుగుతాడు. ఆ మాటే చెప్పాము. మీ మొహం పావలానా ఇంకేమైనానా, 15 పైసలు చాలు, మా తాతయ్య ఇంతే ఇచ్చాడు అని చెప్పండి, దగ్గరుండి ఇస్త్రీ చేయించుకురండి అని చెప్పారు. సరే బయలుదేరాం. మా ఇల్లు 3వ లైన్లో ఇస్త్రీ షాప్, ఇస్త్రీ షాపు 7వ లైన్లో. వెళ్లి విషయం వివరంగా చెప్పాం. పఠంలాగానే చేస్తాను, మరి పావలా తెచ్చారా అని అడిగాడు. పావలా ఎక్కువట, 15 పైసలేనట మా తాతయ్య చెప్పారు అన్నాం. 15 పైసలు ఇస్త్రీ కావాలి అంటే హరిహర మహల్ దగ్గర చెంబు ఇస్త్రీ వాడుంటాడు, అక్కడికెళ్ళండి, నేను మాత్రం పావలాకి పైసా తగ్గను అన్నాడు. ఎంత చెప్పినా వినవించుకోలేదు. హరిహర మహల్ చాలా దూరం, ఎండగా ఉంది, అంత దూరం ఏం వెళ్తాం అనుకున్నాం. ఆ ఇస్త్రీ కొట్టెదురుగా మరమరాలు, బఠాణీలు వగైరాలు అమ్మే కొట్టుంది. ఆ 15 పైసలు పెట్టి మరమరాలు బఠాణీలు కొనుక్కున్నాం. ఆ పక్కనే నీడను కూర్చుని తినేసి తీరిగ్గా ఇంటికొచ్చాం. తాతయ్య గారు ఇస్త్రీ పంచె కట్టుకుని ముందు హాల్లో పచార్లు చేస్తున్నారు. మమ్మల్ని చూడగానే హమ్మయ్యా వచ్చారా, ఏది ఉత్తరీయం అన్నారు. ఉత్తరీయం ఇచ్చి విషయం వివరించాం. మండిపడిపోయి ఎందుకు పనికిరారు, తెలివితేటలు శూన్యం అని తిట్టిపోసి పరుసు తీసి మరో 5 పైసల నాణెం నా చేతికిచ్చి, సరే 20 పైసలు ఇచ్చి చేయించుకురండి, అరిచి గీపెట్టినా అంతకు మించి పైసా ఇవ్వనన్నాను చెప్పండి అన్నారు. ఆ 15 పైసలు ఎక్కడున్నాయి, మరమరాలు పప్పులు కొనుక్కు తినేశాం అని చెప్పేశాం. మరి కాసిన తిట్టి మళ్ళీ ఇంకో 15 పైసలు పడేశారు. త్వరగా అఘోరించండి, పఠంలా ఉండాలి ఉత్తరీయం అని చెప్పారు. మళ్లీ బయలుదేరాం, గమ్యం చేరాం. ఇస్త్రీ అబ్బాయికి అంతా చెప్పి ఇదిగో 20 పైసలు తీసుకో, పఠంలా ఇస్త్రీ చెయ్యి అన్నాం. ఎన్నిసార్లు చెప్పాలమ్మా పావలాకి పైసా తగ్గదని, ఊరికే విసిగించకండి, పావలాకి మొహం చూసుకుంటున్నారు గాని పఠంలా ఉండాలిట మళ్ళీను అని విసుక్కున్నాడు. అటు తాతయ్య తిట్టి ఇటు ఇస్త్రీ అబ్బాయి తిట్టేసరికి మా మనసులు పాడైపోయాయి. ఏం చేద్దామంటే ఏం చేద్దాం అనుకున్నాం. పాడైపోయిన మనసులు బాగవ్వాలి అంటే మళ్లీ మరమరాలు కొనుక్కు తింటే చాలు అనిపించింది. ఇందాక తిన్నాం గాని నాలుగుకి అంటీ అంటనట్లుగా ఉంది. మళ్లీ 20 పైసలు ఇచ్చి కొనేసుకున్నాం. ఇంకాసనివ్వు ఇంకాసనివ్వు అని కొసరు వేయించుకున్నాం.
అక్కడే నీడన కూర్చుని తినేసరికి హుషారొచ్చేసింది. కేరింతలు కొడుతూ ఇంటికి చేరాం. తాతయ్యగారు ఇస్త్రీ చొక్కా కూడా వేసేసుకుని గేటు దగ్గరే పచార్లు చేస్తున్నారు. మమ్మల్ని చూసి వచ్చేశారా, మరి నేనందుకే చెప్పింది అడిగినంతా ఇచ్చేయకూడదు, బేరం ఆడాలి అన్నారు. మా ఉత్సాహం చూసి పనైపోయిందనుకుని. తీరా అసలు విషయం తెలుసుకుని మండిపడ్డారు. ఛా, పనికిరాని సంత పోగయ్యారు. దున్నమంటే దూడల్లా, మెయ్యమంటే ఎద్దుల్లా, మీలాంటి ఏ బ్రాసు పిల్లలు ఇంకెక్కడా ఉండరు. గంట నుంచి తిరుగుతున్నారు, పని మాత్రం కానేలేదు. అసలు మిమ్మల్ని పంపడం నాది బుద్ధి తక్కువ. ఇదిగో 5 పైసలు పోయి పావలా వాడి మొహాన తగలేసి అని చెప్తుండగానే ఆపేశాం. ఆ 20 పైసలు కూడా అయిపోయాయిగా, పప్పులు తినేశాం అన్నాం. వెంటనే ఠంగును శబ్దం వినిపించింది. ప్రమాదం గమనించి పక్కకు పరిగెత్తాం. తర్వాత కాసేపటికి ఆ మొట్టికాయి తిన్న మా తమ్ముడు తేరుకున్నాడు. అంత దూరాన్ని నిలబడి ఇప్పుడేం మించిపోయింది, పావలా ఇవ్వండి, పోయి ఇస్త్రీ చేయించుకొస్తాం అన్నాను. చచ్చినా ఇవ్వను, బుద్ధొచ్చింది, నేనెళ్ళి ఇస్త్రీ చేయించుకుని అట్నుంచి అటే పోతాను అంటూ దుమదుమలాడుతూ చెప్పులేసుకుని వెళ్ళిపోయారు. మా బాగా అయింది అనుకున్నాం సంబరంగా. విన్నారుగా ఇవాళ ఉత్తరీయం ఇస్త్రీ అనే సరదా కథను. వచ్చేవారం ఇటువంటిదే పొత్తూరి విజయలక్ష్మి గారి మరో తమాషా కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.